పశ్చిమ బెంగాల్లోని mamata banerjee ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. సందేశ్ ఖాళీ ఘటనపై calcutta high court తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంను ఆశ్రయించిన బెంగాల్ ప్రభుత్వంపై సర్వోన్నత న్యాయస్థానం సీరియస్ అయింది. సందేశ్ ఖాళీ ఘటనపై సిబిఐ దర్యాప్తు చేపట్టడం బెంగాల్ ప్రభుత్వానికి ఎందుకు ఇష్టం లేదు? టీఎంసీ నేత షేక్ షాజహాన్ ను రక్షించేందుకే mamata banerjee ప్రభుత్వం ఇప్పటికీ ప్రయత్నిస్తోందా?
పశ్చిమ బెంగాల్లోని mamata banerjee ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. సందేశ్ ఖాళీలో చోటు చేసుకున్న అరాచకాలు, భూ కబ్జాల ఆరోపణలపై సీబీఐ విచారణ చేయాలంటూ calcutta high court గతంలో ఇచ్చిన ఆదేశాలను దేశ సర్వోన్నత న్యాయస్థానం సమర్థించింది. calcutta high court తీర్పును బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం సవాల్ చేయడంపై మండిపడిన సర్వోన్నత న్యాయస్థానం సీబీఐ దర్యాప్తు కొనసాగిస్తుందని పేర్కొంటూ పిటిషన్ను తోసిపుచ్చింది. ఓ వ్యక్తిని రక్షించేందుకు బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఆసక్తి చూపుతోందని విచారణ సందర్భంగా ప్రశ్నించింది దేశ అత్యున్నత న్యాయస్థానం. పశ్చిమ బెంగాల్లోని సందేశ్ ఖాళీలో మహిళలపై అరాచకాలు, భూ కబ్జాల ఆరోపణలపై షాజహాన్ షేక్ సహా అతడి అనుచరులపై దాదాపు నలభై మూడు కేసులు నమోదయ్యాయి. దీనిపై బాధితులు పశ్చిమ బెంగాల్ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనలు చేశారు. ఈ వ్యవహారం చాలా క్లిష్టమైందని, నిష్పక్షపాత దర్యాప్తు అవసరమని పేర్కొంటూ సీబీఐ దర్యాప్తునకు ఆదేశించింది calcutta high court. దీంతో హైకోర్టు తీర్పును సుప్రీంకోర్టులో సవాల్ చేసింది mamata banerjee ప్రభుత్వం. ఈ పిటిషన్ను విచారించిన justice B R Gavai, justice K V విశ్వనాథ్లతో కూడిన ధర్మాసనం ఓ ప్రైవేటు వ్యక్తిని రక్షించడానికి రాష్ట్రానికి ఎందుకంత ఆసక్తి అని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఈ కేసులో అనేక ఎఫ్ఐఆర్లు నమోదైనా నెలల తరబడి ఎటువంటి చర్యలు తీసుకోలేదని రాష్ట్ర ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేసింది సర్వోన్నత న్యాయస్థానం. ప్రైవేటు వ్యక్తుల ప్రయోజనాలు కాపాడేందుకు బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం పిటిషనర్గా ఎందుకు వచ్చిందని సుప్రీంకోర్టు ప్రశ్నకు బదులిచ్చిన రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు ఆదేశాలు పోలీసు బలగాలతో సహా రాష్ట్ర యంత్రాంగం నిరుత్సాహపరిచేలా ఉన్నాయని చెప్పే ప్రయత్నం చేసింది. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వ సమాధానాన్ని పరిగణలోకి తీసుకుని సర్వోన్నత న్యాయస్థానం సీబీఐ దర్యాప్తు కొనసాగుతుందని పేర్కొంది. అయితే న్యాయస్థానం చేసిన వ్యాఖ్యలు సీబీఐ దర్యాప్తుపై ఎటువంటి ప్రభావం చూపవని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. దీంతో సుప్రీంలో బెంగాల్ ప్రభుత్వానికి భంగపాటు తప్పలేదు.
టీఎంసీ నేత షేక్ షాజహాన్, అతని అనుచరులు సందేశ్ ఖాలీలో మహిళలపై వేధింపులు, భూ ఆక్రమణలు ఆరోపణలు ఎదుర్కొన్నారు. మరోవైపు రేషన్ పంపిణీ కుంభకోణం తీవ్ర కలకలం రేపింది. ఆ స్కామ్లకు సంబంధించి జనవరి ఐదున విచారణ కోసం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు షాజహాన్ ఇంటికి వెళ్లగా ఆ సమయంలో షాజహాన్ అనుచరులు అధికారులపై దాడికి తెగబడ్డారు. ఆ తర్వాత అక్కడి నుంచి షాజహాన్ పారిపోయాడు. ఆ ఘటన తర్వాత షాజహాన్ను అరెస్టు చేయాల్సిందేనని స్థానికులు ఆందోళనకు దిగారు. ఆందోళన తీవ్రతరం కావడంతో కోల్కతా హైకోర్టు స్పందించింది. షాజహాన్ను పోలీసులే కాకుండా దర్యాప్తు సంస్థలు సీబీఐ, ఈడీ అరెస్టు చేయొచ్చని ఆదేశాలు జారీ చేసింది. ఉత్తర ఇరవై నాలుగు పరగణ జిల్లా మినాఖాలో ఓ ఇంట్లో దాక్కుని ఉన్న షాజహాన్ను బెంగాల్ పోలీసులు అరెస్టు చేశారు. పశ్చిమ బెంగాల్లోని ఇరవై నాలుగు పరగణాల జిల్లాలో ఉన్న ఒక చిన్న పట్టణం సందేశ్ ఖాళీ. ఇది బంగ్లాదేశ్ సరిహద్దుకు ఆనుకుని ఉన్న ప్రాంతం. ఇక్కడ హిందూ షెడ్యూల్ కులాల జనాభా ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రాంతంలో టీఎంసీ నేత షేక్ షాజహాన్, అతని అనుచరులు మహిళలపై వేధింపులు, భూ కబ్జాలకు పాల్పడ్డారనే ఆరోపణలు చాలా కాలంగా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే షేక్ షాజహాన్ను పోలీసులు అరెస్టు చేశారు. అయితే ఈ కేసు చాలా క్లిష్టంగా ఉండడంతో సమగ్ర దర్యాప్తు కోసం సీబీఐ విచారణ చేయాలని calcutta high court తీర్పు ఇచ్చింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంలో పిటిషన్ దాఖలు చేసింది బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పిటిషన్ను విచారించిన supreme court సందేశ్ ఖాళీ ఘటనపై సీబీఐ దర్యాప్తు కొనసాగిస్తుందని హైకోర్టు తీర్పును సమర్థించింది. దీంతో సుప్రీంకోర్టులో బెంగాల్ ప్రభుత్వానికి భంగపాటు తప్పలేదు.
సందేశ్ ఖాళీ ఘటనపై సిబిఐ సమగ్ర దర్యాప్తు చేయాలని calcutta high court తీర్పునివ్వగా దాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించిన బెంగాల్ ప్రభుత్వంపై సర్వోన్నత న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ ఘటనపై సిబిఐ దర్యాప్తు కొనసాగుతోందని స్పష్టం చేసింది. దీంతో సుప్రీంలో బెంగాల్ ప్రభుత్వానికి నిరాశ తప్పలేదు.